నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్కారం. రేపటి విశిష్టతని ఒకసారి చూద్దాం. రేపు 25వ తారీఖు జనవరి నెల 2024వ సంవత్సరం గురువారం. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు. రేపు పుష్యమాస పౌర్ణిమ తిథి రాత్రి 11:23 వరకు. తదుపరి పుష్యమాస బహుళపక్ష పాడ్యమి తిథి. పునర్వసు నక్షత్రం ఉదయం 8:16 వరకు. తదుపరి పుష్యమి నక్షత్రం. నక్షత్ర వర్జం సాయంత్రం 5 గంటల నుండి సాయంత్రం 6:45 వరకు. అమృతకాలం ఉదయం 5:41 నుండి 7:25 వరకు. మరలా రాత్రి 3:29 నుండి రాత్రి తెల్లవారుజామున 5:14 వరకు. హైదరాబాద్ ప్రాంతం వారికి రేపు సూర్యోదయం ఉదయం 6:50, సూర్యాస్తమయం సాయంత్రం 6:07, చంద్రోదయం సాయంత్రం 5:50, చంద్రాస్తమయం లేదు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:06 నుండి 12:51 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:35 నుండి 11:21 వరకు. మరలా మధ్యాహ్నం 3:07 నుండి 3:52 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:53 నుండి 3:18 వరకు. గుళిక కాలం ఉదయం 9:39 నుండి 11:04 వరకు. యమగండ కాలం ఉదయం 6:50 నుండి 8:14 వరకు. రేపు పుష్యమాస పూర్ణిమ. ఉత్తర భారత పంచాంగ సాంప్రదాయం ప్రకారం రేపటి నుండి పవిత్ర మాఘమాసం మొదలవుతుంది. మాఘమాసం పుణ్య స్నానాలు చేయటం రేపటి నుండి ప్రారంభమవుతాయి. రేపు పూర్ణిమ తిథి ఉండటం వలన భక్తులు రేపు పగటిపూట ఉపవాసం ఉండి రమా సహిత సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఆచరిస్తారు. రేపు శాకాంబరి దేవి జయంతి, శాకాంబరి పూర్ణిమ అని కూడా పిలుస్తారు. పుష్యమాస శుక్లపక్ష అష్టమి తిథి నుండి మొదలైన శాకాంబరి నవరాత్రులు రేపటితో ముగుస్తాయి. రేపు తైపూసం. తమిళంలో మకర మాసాన్ని తై మాసమని, పుష్యమి నక్షత్రంను పూసం అని పిలుస్తారు. మకర మాసంలో వచ్చే పుష్యమి నక్షత్రం రోజున సూరపద అనే రాక్షసుణ్ణి సంహరించడానికి పార్వతీదేవి సుబ్రహ్మణ్య స్వామికి వేలనే ఆయుధాన్ని బహుకరించిన రోజు అని భక్తుల విశ్వాసం. రేపు ప్రపంచ వ్యాప్తంగా తమిళులు పండుగ జరుపుకుంటారు. రేపు గురు పుష్యమి యోగం, అమృత సిద్ధి యోగాలు రేపు ఉదయం 8:16 నుండి ఎల్లుండి సూర్యోదయం వరకు ఉంటాయి. గురువారం పుష్యమి నక్షత్ర కలయిక ఉండటంతో ఈ గురు పుష్యమి యోగం ఏర్పడుతోంది. ఈ సమయంలో నూతన వ్యాపార ప్రయత్నాలు చేయటానికి, కొత్త పనులు ప్రారంభించడానికి, నూతన ఔషధాలు వాడటం మొదలు పెట్టడానికి, వైద్యులను సంప్రదించడానికి అత్యంత అనుకూలం. గురు పుష్యామృత యోగం ఉన్న కారణంగా ఈ యోగ సమయంలో నూతన మంత్రోపదేశం తీసుకోవటానికి, పెద్దవారిని, మేధావులను, ఆధ్యాత్మిక గురువులను కలవటానికి, నూతన వ్యాపార భవన నిర్మాణానికి శంకుస్థాపన చేయటానికి అత్యంత అనుకూలం. సర్వార్థ సిద్ధి యోగం రేపటి రోజున పూర్తిగా ఉంటుంది. రేపు అన్వాదానం. వైష్ణవులు రోజంతా ఉపవాసం ఉండి ఎల్లుండి ఇష్టి రోజు యజ్ఞం చేస్తారు. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నారాయణ స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.